ఇంత పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నారు?
జాగింగ్కి.
మీరు జాగింగ్ కా?
ఆ వేకువ జామునే నిద్రలేచి వ్యాయామం చేసినచో శరీరము మెదడు రైలు ఇంజిన్ వలె చకచకా పనిచేయును. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆ భాగ్యము సంపాదించుటకు
ఈ పాఠం ఎవరు చెప్పారు?
Drill master.
మీకు కూడా జాగింగ్ చేసే అలవాటుందా?
నిజం చెప్పాలంటే మీరు పరిచయం అయ్యే వరకు లేదండి. కానీ రామకృష్ణ పరమహంసం చూసి వివేకానంద ఇన్స్పైర్ అయినట్టు మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యానండి.
నా వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యారంటే నాకు ఆనందమే. ఏమిటి వెనకపడ్డారు? నేను మరీ అంత స్పీడ్గా వెళ్తున్నానా?
అబ్బే అదేం లేదండి, మీ స్త్రీ జాతిని ముందుకు నడిపించాలని నేనే కాస్త వెనకబడుతున్నాను.
ఆహా, అన్నట్టు మీకు పెళ్ళైందా? ఏమైంది?
అదే ఏం లేదండి, నిన్న రాత్రి చేపల పులుసు వేసుకుని భోంచేశానండి. బహుశా అది అరిగుండదు.
జాగింగ్ స్టార్ట్ చేశారుగా, ఇక మీదట అజీర్ణం అనే మాటే ఉండదులేండి.
పదండి,
ఆ, మీ పెళ్లి సంగతి చెప్పనే లేదు.
మనం ఇక్కడే రెండు నిమిషాలు ఆగి మీ చేత్తో చేసిన ఆ మసాలా టీ తాగి వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. తీయండి.
నా మసాలా టీ మీకు అంత బాగా నచ్చిందా?
నచ్చటం అంటే అట్లా ఇట్లా కదండి, నిజం చెప్పాలంటే నిన్నటి నుంచి స్వయంగా నేనే ఆ టీ తయారు చేసుకుని తాగుతానంటే నమ్మండి.
స్వయంగా చేసుకుంటున్నారంటే మీకు ఇంకా పెళ్లి కాలేదన్నమాట.
చూసారా, మీరు ఏ విషయాన్నైనా ఇట్టే కనిపెట్టేస్తారు. అవును, అప్పుడే పెళ్ళి అవడానికి నా వయసు ఎంతని? నాకు ఓటు హక్కు వచ్చినా జ్ఞానదంతాలు ఇంకా రాలేదండి. కావాలంటే చూడండి.
దుష్యంతుడు గారు, దుష్యంతుడు గారు.
యారు యారు వేణు?
వేణు కాదండి, దుష్యంతుడు గారు ఉన్నారా అని.
ఎందుకు?
ఆయన ఫ్లూట్ వదినప్పుడు నన్ను డాన్స్ చేసుకుంటూ రమ్మన్నారండి. నేను అలా వచ్చానండి. అలా చేస్తే ఆయన వంద రూపాయలు ఇస్తాన్నారు, ఇంకా ఇవ్వలేదు, అందుకే వచ్చానండి.
గట్లయితే గీనగారు బయట కూడా ఫ్లూట్ వాయిస్తున్నారన్నమాట. జర లోపలికి రా,
లోపలికి రా. இதெல்லாம் என்னய்யா?
రావయ్యా.
என்ன செய்யணும் பாரு, ஃப்ளூட்டு வாசிச்சு ஒரு பொறுக்கி மாதிரி எல்லா பொண்ணுக்கும் பணம் கொடுத்து ஊதுட்டாவா?
అబ్బే, నేను డబ్బులిచ్చి వదలే ఉత్తుత్తునే.
तुम चुप रहो, तुम्हारा खेल मत हमको मालूम है.
నువ్వు గిట్ల గనక ఇంకొకసారి నకరాలు చేస్తే కత్తెట్టి నీ నాలుకా కోసేస్తాను. ముందు బయటికి పోవే. గేందివయ్యా, రోజు రోజుకి నకరాలు ఎక్కువైపోతున్నాయి నీకు, గిట్లా కాదు.
ఈ రోజు నుంచి తుమారా ఖానా పీనా సోనా ఇధర్ he high.
ఖానా పీనా సరేనే, సోనా కూడా ఈ సాప మీదనైతే సరసంలా నడుము మోకాలు నొప్పులు పడతాయి.
సరసం లేదు కిరసం లేదు, ஒரு మాసం తనియా తూంగు, అంతా సరియా పోతది.
ఏంది, ముగ్గురు పెండ్లంలో పెట్టుకొని ఒంటరిగా సాప మీద వండాలి?
గట్ల చేస్తే గాని గీ ఎదవ బుర్రకి బుద్ధి రాదు.
తీసుకోండి.
Thanks.
<laughs> ఈ ఖర్చీఫ్ మీదేననుకుంటారు.
అవును, ఖర్చీఫ్ నాదే, కానీ దీంతో మీరు మొహం తుడుచుకున్నారా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారు?
ఏం లేదు, దాని మీద మీ మొహం ముద్ర పడితేను.
అదే కదా.